హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో చూసేయండి. వీడియో ఏమిటంటే, ఆదివారం వచ్చిందంటే పని ఎక్కువగా ఉంటుంది అనుకుంటాము, కానీ ఆ రోజే చాలా తక్కువగా ఉంటుందండి నాకైతే పని. మార్నింగ్ ఏదో ఒక టిఫిన్, మధ్యాహ్నం లంచ్లో ఎన్వి ఉంటుంది, అదేనండి నాన్ వెజ్ ఉంటుంది. మధ్యాహ్నం చికెను లేదా మటను లేకపోతే చేపలు తెచ్చుకొని వండుకుంటాము. అదే నైట్ డిన్నర్లో కూడా ఉంటుంది. శనివారం అనుకోండి, మార్నింగ్ లేవగానే ఇల్లు క్లీన్ చేసుకొని తల స్నానం చేసుకొని దీపారాధన పెట్టి చాలా నీట్గా ఉంటాము. ఈరోజు టిఫిన్ ఉప్మా చేస్తాను. పిండి తక్కువగా ఉంది అంటే మా చిన్న పాప లేదు లేదు నాకు దోశలే కావాలి అన్నది. ఎందుకంటే నేను నైటే చేశాను అన్నాను. లేదు నాకు దోశలు కూడా కావాలి అని చెప్పింది. పిండి చాలా తక్కువగా ఉంది అంటే ఒప్పలేదు. అయినా సరే పిల్లల కోసం తప్పుతుందా ఏంటండి, చేస్తున్నాను. చూసారా, ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టాను. ఇంత సమ్మర్లో కూడా నాకు వేడి నీళ్ళు తప్పలేదు. గిన్నె గిన్నెలు వేడి నీళ్ళు మరిగించడం, పిల్లలు చల్లారి పెట్టుకొని తాగేయడం. నేను ప్రతిసారి వేడి నీళ్ళు మరిగిస్తుంటానండి. మరేం చేస్తాం, తప్పదు కదా. రీసెంట్గా ఇల్లు షిఫ్ట్ అయ్యాం. వాటర్ బాగుంటుందో బాగోదో, మేము ప్రతిరోజు వాటర్ మరిగించుకునే తాగుతామండి. సమ్మర్లో ఎక్కువగా వాటర్ తాగాలి కదా, అందుకే తాగుతున్నాము. మరి చల్లని నీళ్ళు తాగలేము, అయినా సరే వేడి నీళ్ళు మరిగించుకొని తాగుతున్నాము. దోశలు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి, చేయడం కూడా అంతే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడాలి. అదే ఏదో వంట చేసామనుకోండి, పక్క గ్యాస్ మీద పెట్టేసి ఎక్కడికో దగ్గరికి వెళ్ళి వస్తే వంట అయిపోతుంది. కానీ దోశలు మాత్రం అలాగా నిల్చోవాలండి, చాలా ఎక్కువసేపు నిల్చోవాలి. అయినా సరే వంట నేను దోశలు బాగా చేస్తానండి. మా పిల్లలు ఎప్పుడు దోశలు దోశలు అంటారు, అందుకే నేను ఎక్కువ శాతం నేను దోశలే చేస్తానండి. ఇడ్లీ ఉప్మా చాలా తక్కువగా చేస్తాను, చపాతీ అవన్నీ కూడాను. ఎప్పుడు దోశలు దోశలు అంటారు, అందుకే నేను దోశలు ఎక్కువగా చేస్తానండి. ఈ దోశలు ఎన్ని అయ్యాయో లెక్క పెట్టాను, సరిపోవు కదండి. దోశల పిండి చాలా తక్కువగా ఉందని చెప్పాను కదండి, అందుకే వీటితో పాటు చట్నీ కూడా చేశాను. ఇదిగోండి, దోశలు చాలా తక్కువ అయ్యాయి. మేము నలుగురం కదా, మాకు సరిపోదు కదా, అందుకే ఉప్మా కూడా కొంచెం చేశాను. మనం తినే ఫుడ్ అయినా సరే కడుపు నిండా తినాలి కదండి, అందుకే మేము తింటామండి. ఇదిగోండి, సగం నేను చేస్తుండగా ఏ వంట చేసినా సరే తుల్లిపోతుంటుంది బయటికి. నాకు వంట అంత సరిగ్గా రాదండి.
ఉప్మా కొంచెమే చేశానండి, మనిషికి గరిటెడేసి సరిపోనట్టు. ఎందుకంటే దోశలు ఉన్నాయి కదా, వాటిపైన కొంచెం వేసి ఉప్మా తింటే ఆకలి తీరుతుంది కదండి, అందుకే చేశాను. వీటితో పాటు చట్నీ కూడా చేశాను. అదేమో వీడియో తీయలేదు, మా పిల్లలు వీడియో తీయమని అంటే వద్దులే అమ్మ అనేసారు. మరేం చేస్తాం, మనకి తప్పదు కదా. ఇదిగోండి మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. బయటకు వెళ్ళొచ్చాను, టైం అయిపోయింది. గాబరు గాబరుగా కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ అయినా చేంజ్ చేయలేదు. అలాగా వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టాను. నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి పిల్లలు వేడి నీళ్ళు తాగేశారు. మళ్ళీ వేడి నీళ్ళు మరిగిస్తున్నాను. అదిగోండి చూసారా, రైస్ పెట్టాను, కలుపుతుండగా వాటర్ పడిపోతుంది. అదేనండి, నేను వంట అంతగా చేస్తాను కానీ కొంచెం సైడ్లు పడిపోతుంటుందండి. ఇది వంకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి ఈ కూర అంటే చాలా ఇష్టం అండి. అయినా సరే మార్నింగ్ కూడా పిల్లలకి లంచ్ పెట్టేటప్పుడు మనకి వంట ఏం చెయ్యాలో తోచకపోతే ఇది చేసేసుకుంటే అయిపోద్దండి. ఐదు నిమిషాల్లో అయిపోద్ది వంకాయ పప్పు. నేనైతే ఇదే చేస్తానండి. మా శనివారం వచ్చిందంటే కూడా ఇది బాగుంటుందండి వంకాయ పప్పు. ఎందుకంటే వంట బేగ అయిపోద్ది, పెద్దగా కష్టం ఉండదండి. తాలింపు పెట్టేసి వంకాయ టమాటా పప్పు వేసుకొని తర్వాత వాటి సరిపడా ఉప్పు కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పప్పు పెట్టేస్తే సరే అండి. అలాగా కవ్వం కొట్టేసుకుంటే సరిపోతుంది, మరేం చెయ్యక్కర్లేదు. వంకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే దీన్ని ఇష్టంగా తింటారండి. పచ్చి వంకాయలైనా నల్ల వంకాయలైనా ఏదైనా సరే వంకాయ పప్పు ఇలా వండుకోండి. పెసరపప్పు వంకాయ కూడా బాగుంటుంది, కానీ మేము ఎప్పుడూ ఎక్కువగా పెసరపప్పు వాడమండి, కందిపప్పే వాడుతాము. ఇదిగోండి ఒక పక్క రైస్ ఉడికిపోతుంది. ఇది కూర ప్రిపేర్ చేసేలోపు రైస్ ఉడికిపోతుంది. అప్పటికే టైం అయిపోయిందండి. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. మార్నింగ్ ఎనిమిది గంటలకి టిఫిన్ పెట్టేశాను. నేను బయటికి వెళ్ళాము మా ఆయన నేను కలిపి. వచ్చేసరికి కనీసం వేడి నీళ్ళైనా పెట్టుకొని తాగరండి. నేనే వేడి నీళ్ళు పెట్టేసి ఇచ్చాను. మరేం చేస్తాం, పిల్లలు కదా. ఇలాగా వాటరు ఉప్పు కారం అన్నీ పోసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఫుల్గా కావాలంటే నేను మరొకసారి చేసి పెడతానండి వంకాయ పప్పు వీడియో. ఒక పక్క కూర పెట్టేసరికి రైస్ ఉడికిపోయిందండి. ఇదిగోండి, నేను ఎప్పుడు రైస్ ఇలాగ వారుస్తాను, కుక్కర్లో పెట్టుకోమండి. అలాగే నట్టేసరికి కూడా తినమండి. ఎప్పుడు వార్చిన అన్నమే మేము తింటాము. మళ్ళీ ఒక పక్క ఏమో వాటర్ పెట్టాను. ఏంటి వేడి నీళ్ళు అనుకుంటున్నారా, ఇందులో ఉప్పు వేస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, అంబలి రెడీ చేస్తున్నాను. కొంచెమే చేసుకొని తాగుతాంలేండి, గ్లాసులు వేసి మనిషి గ్లాసులు వేసి వచ్చేటట్టు.
ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు తినము. సాయంత్రం నాలుగున్నర ఐదు అయ్యేసరికి అప్పటికి ఇది చల్లారుతుంది, అప్పుడు తింటామండి. వేడిది అంబలి తాగలేము కూడాను, చల్లారాక చాలా టేస్టీగా ఉంటుంది, తాగేస్తాము కూడాను. మేమైతే కొంచెం పలచగా చేసుకుంటానండి, ఎందుకంటే గ్లాసుల్లో పోసుకొని తాగుతాను. కప్పులో పోసుకొని నేనైతే చిక్కగా చేయనండి, కొంచెం పలచగా చేసుకుంటాము. ఇంక ఇది మరగాలి, ఉడుకుతుంది, చాలా దగ్గరగా అవుతుంది. ఇదిగోండి వంకాయ పప్పు చూసారా, చాలా నీట్గా తినేస్తాం. అలాగా నైట్ డిన్నర్లకేమో చపాతీ పిండి పిసుకుతున్నాను. మనం ఎన్నిసార్లు వంట చేస్తాము అనుకుంటాం, కానీ వంట చేయడం ఎంత కష్టమో వాటి యొక్క గిన్నెలు నాలుగు మూడు సార్లు తింటామా, ఆ తిన్నవి కూడా కడుక్కోవాలి కదండి. వాటి నలుగురు తింటాడికి ఎన్ని గిన్నెలు అవుతాయండి, ఆ గిన్నెలన్నీ కడగాలి కదా. మూడు సార్లు తింటాం, మూడు సార్లు కడగతోడికేమో మనకి ఎంత కష్టంగా ఉంటుంది. అందులో ఒక్కరు ఉండేటప్పుడు పని మరీ కష్టంగా ఉంటుందండి. మరి ఏం చేస్తాం, తప్పదు కదా, చేసుకోవాలి. ఇదిగోండి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను నైట్ డిన్నర్కి. అన్ని పనులు చక్కబెట్టుకొని నైట్ ఎనిమిది అయ్యిందండి. పనులు చేసుకొని చపాతీ పాముతున్నాను. పామేశాక కాల్చడం కూడా అంతే కష్టమండి. అస్సలకి టిఫిన్ అనుకుంటాం కానీ తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో, చేయడానికి నాకైతే చాలా కష్టమండి. అలాగని బయట తెచ్చుకొని తినలేము కదా, మరేం చేస్తాం, తప్పదు, ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి బంగాళదుంపలు ఉడకబెట్టాను కదా, బంగాళదుంపల కర్రీ వండుతున్నాను. ఒక పక్క మళ్ళీ వేడి నీళ్ళు మరిగించాను. రోజుకు ఒక ఐదారు సార్లైనా వేడి నీళ్ళు మరిగించుకొని మేము తాగుతామండి. పిల్లలు ఉన్నారు కదా, చపాతీలు కాల్చేయండి అమ్మా నేను చేసి ఇచ్చేస్తాను అంటే, లేదమ్మా మేము కాల్చము అనేసారు. మరి ఏం చేస్తాం, వాళ్ళకి బలవంతం చెప్పలేము కదా, అందుకే నేనే కాల్చుకుంటున్నాను. మా ఆయన ఒక సాయం చేస్తాడు కానండి, మా పిల్లలు అయితే అస్సలు సహాయం చేయరండి. ఒక పక్క కూర పెట్టాను, ఇంకో పక్క ఏమో చపాతీలు కాలుస్తున్నాను. చపాతీలు కాలేసరికి కూర దగ్గరికి అయిపోతుందండి. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. ప్లీజ్ లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.